భక్తి ఒక పవిత్రమైన భావన. భక్తి భావన కలవారిని భక్తులు అంటారు. వైష్ణవులకు భక్తి ప్రక్రియ విష్ణువు, కృష్ణుడు లేదా అతని అవతారాలకు సంబంధించినది. అదేవిధంగా శైవులకు శివుడు, శక్తి లేదా వారి అవతారాలకు సంబంధించినది. భక్తి యోగం గురించి భగవద్గీతలో వేదాంతాల సారంగా పేర్కొన్నది. నారద భక్తి సూత్రాలు పలు రకాల భక్తి విధాల గురించి పేర్కొన్నది. భక్తిలో రకాలు. భగవంతుణ్ణి పొందడానికి భాగవతంలో నవవిధ భక్తులు అనగా తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు చెప్పబడినాయి. ఇందుకు ప్రామాణిక శ్లోకం భాగవతంలోని ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో ఉంది. Shravanam Keertanam విష్ణోహం Smaranam Padasevanam Archanam Vandanam Daasyam సఖ్యమాత్మ నివేదనం. పై శ్లోకాన్ని పోతన తెనిగించిన విధం. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు నాత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనం బను నీ తొమ్మిది మా భక్తి మార్గంబుల సర్వాత్ముడైన హరిన్నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమ. అనగా భగవంతుని పూజింపడానికి అనేక విధాలైన మార్గాలున్నాయి. Shravanam భగవంతుని గురించిన గాథలు, భజనలు, కీర్తనలు వినుట. Keertanam భగవంతుని గుణగణములను కీర్తించుట. Smaranam భగవంతుణ్ణి స్మరించుట, నిత్యం ధ్యానం చేసే కోట్లాది భక్తులు. పాదసేవ దేవుని పాదముల పూజ చేయుట. Archanam గుడిలో కానీ ఇంటిలో కానీ హృదయంలో కానీ విధి విధానములతో అర్చించుట. Vandanam ప్రణామం చేయుట. Daasyam భగవంతునకు దాసుడగుట. Sakhyam అర్జునుడు. Aatma Nivedanam తనను పూర్తిగా దేవునికి సమర్పించుకునుట. నవవిధ భక్తులు. కరుణ చూపమనో, కృప సాధించాలనో, అనుగ్రహం పొందాలనో, కోరికలు తీర్చుకోవాలనో భగవంతుణ్ణి ఆశ్రయిస్తాం. గుడికెళ్ళి కొబ్బరికాయలు కొట్టి అష్టోత్తరం చదివించి పూజలు చేయించి ఆ కోరికలు తీరగానే లేదా తీరకుండానో అతనిని మర్చిపోతాం. కోరికలు తీరితే అవెందుకు తీరాయి, తీరకపోతే అవెందుకు తీరలేదు అని కూడా ఆలోచించే తీరిక మనకెప్పుడూ ఉండదు. ఏదైనా సాధించాలంటే మనిషికి ఆ పని చేసి తీరాలి అనే పట్టుదల, ఆత్మవిశ్వాసం, తన సామర్థ్యంపై నమ్మకం, చేస్తున్న లేదా చేయబోయే పని మీద ఇష్టం ఉండాలి. ఆ పని పూర్తయి ఫలితం వచ్చే వరకు వేచి చూసే ఓపిక, మధ్యలో ఎదురయ్యే ఇబ్బందుల్ని తట్టుకునే సహనశక్తి ఉండాలి.
ఓ పని మన వల్ల కాదు అని నిర్ణయానికి వచ్చాక ఆ పనిలో నిపుణులను, అనుభవజ్ఞులను ఆశ్రయించడం జరుగుతుంది. ఇక ఆ పని పూర్తవడానికి మనకు ఎవరూ సహకరించరు లేదా సహకరించలేరు అనిపించినప్పుడే మనం భగవంతుని ఆశ్రయిస్తాం. మన కోరికలను తీర్చే అతనిని మాత్రం ఏమాత్రం పట్టించుకోం. పోనీ కోరిక తీరకపోతే ఎందుకు తీరలేదా అని ఒక్కసారి కూడా ఆలోచించకుండా భగవంతుడు లేడు అనేస్తాం. మనతో తిరిగే స్నేహితుల అవసరాల పట్ల శ్రద్ధ వహించకుండా వారిని నిర్లక్ష్యం చేసి మనకి అవసరం ఏర్పడినప్పుడు వారి మీద ఆధారపడితే వారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారా? మనకు ఇష్టమైన హీరో గురించో లేదా ఇష్టమైన వ్యక్తి గురించో అతని జీవిత చరిత్ర ఆసాంతం తెలుసుకునే దాకా నిద్రపోని మనం భగవంతుని గురించి తెలుసుకోవడానికి కొంచెం కూడా ఆసక్తి చూపించం. మనం ఎవరినైనా నిర్లక్ష్యం చేస్తే, దూరం చేసుకుంటే వారు మనకు దూరం అవుతారు. ఓ వ్యక్తి దగ్గరవ్వడానికి ముందు పరిచయం చేసుకోవాలి, అతని గురించి తెలుసుకోవాలి, అతని ఇష్టాయిష్టాలను కనిపెట్టుకోవాలి, అతని పట్ల కాస్త శ్రద్ధ కలిగి ఉండాలి, అతని ఇష్టాయిష్టాలను బట్టి అతనితో మసలుకోవాలి. అతని మనసెరిగి ప్రవర్తిస్తే ఆ మనిషి మనకు దగ్గరవుతాడు లేదా మిత్రుడవుతాడు. దగ్గరైన వాడు ఆపదలో ఆదుకుంటాడు. ఆపదలో ఆదుకున్నవాడే ఆప్తమిత్రుడు. అందరినీ సమంగా చూసే భగవంతుడే ఆ ఆప్తమిత్రుడు. మరి భగవంతుడు ఏం చేస్తే దగ్గరవుతాడు? అతనితో స్నేహం చేసేదెలా? మనకి అతను రాళ్ళలోనూ ఫోటోల్లోనూ తప్ప మనిషిలా కనిపించడే. అతనికి దగ్గరవ్వడానికి ఒకే దారి ఉంది, అది భక్తి మార్గం. మరి భక్తి అంటే ఏమిటి? భగవంతునిపై అవ్యాజమైన ప్రేమే భక్తి. సర్వం పొందాలనే కోరిక ప్రేమలో ఉంటుంది. సమస్తం సమర్పించాలనే కోరిక భక్తిలో ఉంటుంది. భక్తి అంటే సర్వం అర్పించుకోవడమే. అంటే ఏది నాది అనుకుంటామో అనే అదేది మనది కాదు. అవన్నీ మన చుట్టూ చేరి నేనుగా తయారయ్యింది. అది వదిలించుకోవడానికి మార్గం అన్నింటికీ కారణమైన భగవంతునికి అవన్నీ అర్పించుకోవడమే. అదే భక్తి. మరి అతను మనిషి కాదుగా అంటే రాముడు, కృష్ణుడు, సాయిబాబా, రమణ మహర్షి, యేసు ప్రభువు, మహమ్మద్, గురునానక్ వీరందరూ మానవ రూపంలోనే భూమిపై అవతరించారు. మనిషిగా అవతరించినప్పుడు వారిని అందరూ ఒకేసారి పూజించలేరు కాబట్టి అందరికీ దగ్గరవ్వడానికి ఫోటోలు, విగ్రహాల రూపంలో మనకు దగ్గరవుతారు. మరి వారిని అర్థం చేసుకునే వారిని భక్తిభావంతో సేవించి వారికి దగ్గరవ్వాలంటే ఏమి చేయాలి? మన ముందర అతనిని సేవించిన పరీక్షిత్తు, నారదుడు, ప్రహ్లాదుడు, బిల్వమంగళుడు, భక్త జయదేవుడు, హనుమంతుల వారు లాంటి భక్తులు ఏం చేసి అతని అనుగ్రహాన్ని పొందారో గమనించి మనం కూడా వాటిని ఆచరించడం ద్వారా అతని కరుణ, కృప, అనుగ్రహం పొందగలం.
భక్తి జ్ఞాన కర్మయోగాల ద్వారా భగవంతుణ్ణి పొందవచ్చు అని మనకి శాస్త్రాల్లో చెప్పారు. వాస్తవానికి అవి ఒక్కటే తప్ప వేరు కాదు. భగవంతునిపై పరిపూర్ణ నమ్మకంతో కూడిన అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం భక్తి. భగవంతుడెవరు, అతను తత్వమేమిటి, అతను ఓ సాధారణమైన రాయా లేక విశ్వమంతా వ్యాపించిన చైతన్యమా, అతనికి దగ్గరవడం ఎలా అనే విషయాలు తెలుసుకొని అతని అనుగ్రహాన్ని పొందడానికి ఇతర భక్తులు ఏం చేశారో అర్థం చేసుకొని అవి ఆచరించడం, ఈ మొత్తాన్ని ఆచ అర్థం చేసుకుంటే భగవంతుని అనుగ్రహాన్ని పొందటంలో పై మూడింటి ఆవశ్యకత ఏమిటో, భక్తి జ్ఞాన కర్మ మార్గాల మధ్య అవినాభావ సంబంధం ఏమిటో అర్థమవుతుంది. భక్తిలో నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయని చెప్పటం మనం వినే ఉంటాం. వాటి ద్వారా మనం ఏమైనా ఫలితం పొందామా అంటే సమాధానం శూన్యం. కారణం ఎందుకు ఇలా జరుగుతుంది? అసలేవేమిటో అర్థమైతే, అర్థమైనవి ఆచరణలో పెడితే మనం క్రమంగా ఓ స్థాయికి వచ్చేసరికి భగవంతుడు మనల్ని శ్రద్ధగా గమనిస్తున్నారు, అతను మనల్ని పట్టించుకుంటున్నారు, అతను మన బాధల్ని అర్థం చేసుకుంటున్నారు అనే విషయం అనుభవం ద్వారా తెలుసుకోవచ్చు. మన పట్ల అతను పూర్తిగా సంతృప్తి చెందితే మనం పూజించే అవతారంలోనూ లేదా అవధూత మహాత్ముల రూపంలోనూ సగుణ సాక్షాత్కారం ప్రసాదించి దర్శన, స్పర్శ, సంభాషణ అనుభవాలు ఇవ్వవచ్చు. ఆచరణ వల్లే అనుభవాలు కలుగుతాయి. ముందుగా మనకు కావలసింది ఒకే ఒక భగవంతునిపై గురి, అనగా భక్తి. అది రాముడా, కృష్ణుడా, సాయిబాబానా, యేసుప్రభువా, అల్లానా అని మనం మతం నిర్ణయిస్తుంది. లేదా భగవంతుని వివిధ గుణాలతో ఆరాధించే వారికి సాధారణంగా ఆయన్ని ఆరాధించే వారి అభిప్రాయాన్ని బట్టి అతను అనేక రూపాల్లో దర్శనమిస్తాడు. మతాన్ని బట్టి, ఇష్టాన్ని బట్టో ముందుగా మనకు నచ్చిన భగవంతుణ్ణి ఎంచుకొని అతనికి నవవిధ భక్తి ద్వారా దగ్గరై అతని అనుగ్రహాన్ని పొందవచ్చు. ముందుగా నవవిధ భక్తి మార్గం గురించి తెలుసుకుందాం. వాస్తవానికి అవి తొమ్మిది మార్గాలు కాదు, ఒకే మార్గంలో వివిధ దశలు. కేవలం తెలుసుకోవటంలో ఏమీ లేదు, ఆచరణ మీద ఆధారపడి ప్రపంచం నడుస్తుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత, ఏదైనా ఆచరణలో పెడితే గాని అనుభవానికి రాదు. ప్రతి దానిలోనూ మనం మంచి చెడు చూసి ఎంచుకుంటాం. మరి భగవంతుడు చూడడా? నిప్పు ముట్టుకుంటే కాలుతుంది, ఆకలి వేసినప్పుడు అన్నం తింటే కడుపు నిండుతుంది, వ్యాయామం వల్ల ఆరోగ్యం కలుగుతుంది, ఎండలో వేడి, శీతాకాలంలో చలి ఇవన్నీ మనకు అనుభవానికి వస్తున్నప్పుడు వీటిని సృష్టించిన భగవంతుడెందుకు అనుభవానికి రాడు? భగవంతుణ్ణి ఆచరణలో పట్టుకోవాలి. ఆ ఆచరణే నవవిధ భక్తి మార్గం. నవవిధ భక్తి మార్గం: Shravanam, Keertanam, Smaranam, Padasevanam, Archanam, Vandanam, Daasyam, Sakhyam, Aatma Nivedanam.
Shravanam. ఇక్కడ ఈ Shravanam అనే పదమే వాడాల్సిన అవసరం ఏమిటి? పఠనం వాడొచ్చుగా. దీన్ని వినటం అనే అర్థంలో కాకుండా చెప్పిన మాట వినటం అనే అర్థంలో ఉపయోగించినప్పుడు మనకు సరైన ఫలితాలు వస్తాయి. సత్ప్రవర్తన అభివృద్ధి చేసుకోవడంలో ఇది అద్భుతమైన ఫలితాలనిస్తుంది. Keertanam. మంచి చెడుల భేదభావం తెలిసి ఆచరణలో పెట్టాక ఆ సుగుణాల వల్ల మనకి కాస్త శక్తి లభించి అది గర్వంగాను అహంగాను మారుతుంది. అప్పుడు భగవంతుని తలుచుకుంటూ అతనికి ఎన్ని గొప్ప గుణాలు ఉన్నప్పటికీ సాధారణమైన వ్యక్తిగా అతను ఎంత అనుకువ కలిగి ప్రవర్తించారో గుర్తెరిగి అతనిని కీర్తిస్తూ మన అహాన్ని చంపుకోవాలి. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో అని బాబాగారు చెప్పారు. అంతేకాక అతని లీలలు ఇతరులతో చెప్పడం కూడా కీర్తనే. Smaranam. Smaranam అంటే తొమ్మిది సార్లు నూట ఎనిమిది సార్లు కాకుండా వీలున్నప్పుడల్లా అతనిని స్మరిస్తూ ఉండాలి. అందాన్ని, అందవికారమైన దాన్ని దేన్ని చూచినా అది అతను సృష్టిగా భావిస్తూ అతనిని గుర్తుకు తెచ్చుకోవాలి. ప్రతి పనికి ముందు, పని ముగిశాక పని చేస్తూ అతనిని స్మరించాలి. ప్రతి దానిలోనూ అతనిని చూచినప్పుడు ఒకనాటికి అతనికి దయ కలిగి దర్శన భాగ్యం ప్రసాదిస్తాడు. కలియుగంలో కేవలం భగవంతుని నామస్మరణే మానవులని అన్ని పాపాల నుండి విముక్తులను చేస్తుందని వేదవ్యాస మహర్షుల వారు భాగవతంలో అజామిలుని కథలో చెప్పారు. మనం విజయదశమి రోజు ఆయుధాలను పూజిస్తాం. వినాయక చవితి రోజు పుస్తకాలను బొట్టుతో అలంకరించి విఘ్నేశ్వరుని ముందు పెడతాం. ఏ పెద్ద వస్తువు కొన్నా మనం దానికి బొట్టు పెడతాం. వాహనాలకు పూజ చేయిస్తాం. ప్రతి దానిలోనూ మనం భగవంతుణ్ణి చూస్తాం. కానీ కొంతసేపటికి మర్చిపోతాం. ఈ మరుపు వల్లే మనం చాలా తప్పులు చేస్తాం. అందుకే ఆయన్ని నిత్యం స్మరించాలి. గురునామమే మహామంత్రం. అది గుర్తించి అతనిని స్మరించాలి. Padasevanam. సద్గురువులు మహాత్ముల పాదాలెంత పవిత్రమైనవో హిమాలయ యోగులు అనే గ్రంథంలో ఓ మహాయోగి రామాగారికి చెప్తూ ఇలా అంటారు. మహాత్ముల పాదాలెందుకు సేవించాలంటే బ్రహ్మజ్ఞానం పొందిన మహాత్ములు భగవంతునితో ఐక్యమై ఉంటారు. అలా ఐక్యమై భగవంతుని పాదాల చెంత తమ జీవితంలో సర్వస్వం అర్పిస్తారు. సామాన్యంగా జనాలు ఎదుటివారిని ముఖం చూచి పోల్చుకుంటారు. కానీ ఋషీశ్వరుల ముఖం ఇక్కడ ఉండదు, భగవంతుని చెంత ఉంటుంది. జనాలు ఇక్కడ అతని పాదాలనే కనుక్కుంటారు. అందుచేత అతని పాదాలకు నమస్కరించాలి. పాదసేవనం అంటే పాదాలను కౌగలించుకోవటం, ముద్దాడటమో, పాదాల చెంత తలను వాల్చటమో కాదు. అతను అనుసరించి చూపిన మార్గంలోనే నడవడం, అతను చెప్పిన వాటిని ఆచరించి చూపించడం.
Archanam హిందువులకు సగుణ రూపంలో అనగా ఫోటోలు, విగ్రహాల రూపంలో భగవంతుణ్ణి అర్చించాలనే నియమం విధించబడింది. కృతాయుగంలో విగ్రహారాధన లేదు. గురుశిష్య పరంపర కొనసాగిన కాలం అది. త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో కృష్ణుడు గురువులను ఆశ్రయించారు. కానీ క్రమంగా సామాన్యులు గురువులను, మహాత్ములను దూరం చేసుకోవడం వల్ల మనకు భగవంతుడు దూరమయ్యాడు. అది కాక కలియుగంలో ప్రతి వీధిలోనూ ఓ గురువు వెలుస్తాడు. సద్గురువు ఎవరో తెలుసుకునే జ్ఞానం అల్పులమైన మనకి ఉండదు కాబట్టి ఋషులు ఇది ముందుగా గ్రహించి మనకు విగ్రహారాధన అలవాటు చేశారు. మనం ఓ సద్గురువుని ఆశ్రయించి ఈ ఆరాధన సక్రమంగా చేస్తూ పారాయణాలు, వ్రతాలు చేస్తూ వారి అనుగ్రహాన్ని పొందితే వారు మన బాధ్యత తీసుకుంటారు. అర్చన విధాలు: ముగ్గు, సుగంధం, అక్షతలు, పుష్పం, ధూపం, దీపం, ఉపహారం, తాంబూలం అని ఎనిమిది విధాల భగవంతుని సగుణ రూపాన్ని అర్చించాలి. అర్చించడం అంటే సమర్పించడం. మనకున్న వాటిని భగవంతునికి సమర్పించడమే అర్చన. ప్రతి అవసరానికి భగవంతునిపై ఆధారపడే మనకు ఆస్తులేముంటాయి? ఈ చరాచర జగత్తుని సృష్టించిన అతనికి మనమేమి ఇవ్వగలం? అతను కోరుకునేది మనలో దుర్గుణాలు అతనికి సమర్పించి పరిపూర్ణమైన ప్రేమను ఇచ్చి అతని అనుగ్రహాన్ని పొందమనే అతను చెప్పేది. Vandanam. ప్రతి పనిలోనూ, మన ప్రతి కదలికలోనూ అతను మనల్ని ఎలా కనిపెట్టుకుని ఉన్నారో గుర్తెరిగి అతని పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండడం. తినే అన్నం, తాగే నీరు, పీల్చే గాలి అన్నీ అతనివే. ఉద్యోగం రాకున్నా ఉన్నతి కోసం ఇలా ప్రతిదానికి అతనిని ప్రార్థిస్తాం. అన్నీ ఇచ్చేది అతనే కాబట్టి Vandanam అంటే నమస్కరించడం. ఉన్నతమైన వారికి మన శిరస్సు వంచి నమస్కరిస్తాం. శిరస్సు వంచడం అంటే పెద్దల గొప్పతనాన్ని గుర్తించి మన అహాన్ని వదిలి వారి పట్ల వినయ విధేయతలు ప్రకటించడం. ఈ వినయ విధేయతలు వారి సమక్షంలోనే కాదు సుమా, వారికి దూరంగా ఉన్నప్పటికీ వారి పట్ల మనం అదే గౌరవభావాన్ని ప్రదర్శిస్తాం. అదేవిధంగా భగవంతుని గొప్పతనాన్ని, అతను సమస్త జీవులలోనూ ఉన్నారని గుర్తించి సకల జీవరాశుల పట్ల కరుణ, దయ, ఇతరులతో సోదరభావం కలిగి ఉండడమే అసలైన వందన సమర్పణ. కేవలం గుడిలో విగ్రహం ముందు మాత్రమే కాకుండా మనం ఉన్న ప్రతి చోట, మనం కలిసే ప్రతి వ్యక్తిలోనూ, జీవించి ఉన్న ప్రతి జీవిలోనూ భగవంతుడున్నారని గమనించి మన ప్రవర్తనను సక్రమంగా మలుచుకోవాలి. Daasyam. మనం చూస్తున్న ప్రకృతిలో ప్రతి దానిని సృజించింది భగవంతుడే. చూచే ప్రతి దానిలోనూ, చేస్తున్న ప్రతి పనిలోనూ అతను ఉన్నాడు. అతనే మనల్ని ఆ పనికి నియమించారని, అందరికీ యజమాని అతనే అని, మనం చేసే పని అతనిని సంతృప్తి పరిస్తే చాలు అనే సేవాభావంతో చేస్తూ అతని సేవకునిగా మనల్ని మనం భావించుకోవడం ద్వారా దురహంకారం అంతమై అతని బిడ్డలమనే సంతృప్తి మనకు కలుగుతుంది.
Daasyam అంటే సేవ చేయటం. పైన ఆరు విధాలుగా భగవంతుడికి భక్తిని సమర్పిస్తూ వచ్చిన భక్తుడు ఈ మజిలీలో తన కోసం తాను చేయవలసిన పనంటూ ఏమీ లేదని గుర్తించి అందరిలోనూ అన్నింటిలోనూ భగవంతుణ్ణి చూస్తూ వారు చేయవలసిన పని విధి విధాన పూర్వకంగా చేస్తూ అదే భగవంతుని సేవగా భావిస్తూ భగవంతునికి అంకితమై పోతారు. ఇప్పుడు వీరు నడిచే మార్గమే భగవంతుని చేరుకునే దారి అవుతుంది. Sakhyam. భగవంతుడు అంటే రాయో రప్పో కాదని విశ్వమంతటా వ్యాపించిన చైతన్యమే అని తెలుసుకొని అతనిని తండ్రిగానో తల్లిగానో కొడుకుగానో ప్రియుడిగానో తాతగానో మన ఇంట్లో పెద్దవాడిగా గుర్తించి మనం ఏమి తిన్నా ఏమి తాగినా అతనికి సమర్పించి మనకెంతో ఇష్టమైన వ్యక్తి పట్ల మనం ఎలా ఆదరభావం ప్రదర్శిస్తామో అంతే ఆదరణ ప్రేమ అతని పట్ల చూపిస్తూ అతనికి దగ్గరవ్వాలి. ఒకసారి బంధం అంటూ ఏర్పడితే మనం ఆయన్ని వదిలిపెట్టినా అతను మనల్ని వదలడు. ఇక్కడి వరకు వచ్చిన భక్తులకు రాయిలో కూడా చైతన్యం కనిపిస్తుంది. రామకృష్ణ పరమహంస వారి జీవితంలో వారు కాళీమాతకు చేరువైన తీరు గమనించండి. మనకెంతో ఇష్టమైన మనిషితో ఎలా మెలుగుతామో అతను కాళీమాత విగ్రహంతో అలా మెలిగేవారట. విగ్రహానికి అన్నాన్ని తినిపించడం, చామరాలు వీచడం ఇవి చూచి ఇతరులు అతను పిచ్చివాడనుకునేవారట. అంతగా అతను భగవంతునికి దగ్గరయ్యారు. చివరికి అతను కాళీమాతను మరవలేకపోతుంటే తోతాపురి గురుదేవుల వారు రామకృష్ణుల వారిని మందలించారట. మూడు రోజుల్లో తోతాపురి గురుదేవుల వారు శ్రీరామకృష్ణుల వారికి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించారు. మనిషికి చిట్ట చివరి బంధమే గురువు. మనుషులకు భగవంతునితో దగ్గరగా మెలిగే అవకాశం కేవలం గురువుల సన్నిధిలోనే కలుగుతుంది. ఎందుకంటే గురువే భగవంతుడు, భగవంతుడే గురువు. కాబట్టి నిరాకారుడైన ఈశ్వరుడు సాకార రూపంగా రావడమే గురువు అవ్వడం. Aatma Nivedanam. మన దగ్గర ఉన్నవన్నీ సమర్పించేశాక మిగిలేది ఆత్మ ఒక్కటే, అదే పరబ్రహ్మం. ఈ స్థితిలో భగవంతునికి భక్తునికి భేదం లేదు, ఇద్దరూ ఒకటే. సద్గురువుని ఆశ్రయించి అతనిని అనుసరించి అతను బోధలే జీవితంగా మలుచుకున్నవారు అతని అవుతారు. ఇదే భ్రమరకీట న్యాయం. భ్రమరాన్నే చింతించిన కీటకం భ్రమరం అవుతుంది. ఇప్పుడు భక్తుడు సగుణ రూపంలో ఉన్న భగవంతుడు అవుతాడు. ఆధ్యాత్మికలో గురువులు ఉపయోగించే పదాలన్నీ నిగూఢంగా ఉంటాయి. తిరిగి తిరిగి దాన్ని ఆలోచిస్తే గాని దాని లోతైన అర్థం మనకు అర్థం కాదు. పారాయణ ద్వారా నియమబద్ధమైన జీవితానికి అలవాటు పడుతూ క్రమశిక్షణ కలిగి ఉండడం అలవాటుగా చేసుకోవాలి. నామం రాస్తూ పోవడం ద్వారా ఏకాగ్ర దృష్టి పెంచుకోవాలి. నామానికి, రూపానికి, గుణానికి అతీతమైన భగవంతుడు ధ్యానంలో మాత్రమే కనిపిస్తాడు, వినిపిస్తాడు. ధ్యానం చేస్తూ భగవంతునికి దగ్గరవ్వాలి.
మరి భగవంతునిపై మనకు ప్రేమ కలగాలంటే ఏమి చేయాలి? మహాత్ముల, భక్తుల, సద్గురువుల, వారి శిష్యుల జీవిత చరిత్రలు చదువుతూ వారు ఏ విధంగా చేశారో గమనిస్తూ వాటిని ఆచరిస్తూ పోతే మనం అన్నింటినీ వదులుకోవడానికి సిద్ధపడగానే భగవంతుడు అంతులేని ప్రేమ అనే సంపదను ప్రసాదిస్తారు.